హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ ఈరోజు ఒక snack అయితే చేస్తున్నానండి, అదే shakkarpara. చూడండి, చాలా crispy వస్తాయి. నేను ఇలా చేసుకుంటాను ఇంట్లో ఎప్పుడు. మీరు మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా crispy వస్తాయి ఇవైతే. నేను చేసుకునేలా చేసుకుంటే అవి ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇవైతే ఒక ఇష్టమైన snack అండి పిల్లలకి. సో అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కప్ అయితే మిల్క్ తీసుకున్నానండి. దాంట్లో ఇంకొక హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకున్నాను. అవి రెండింటిని ఇలా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ అయితే మొత్తం మెల్ట్ అయిపోవాలి దీంట్లో. మనం ఇలా స్పూన్తో తిప్పుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. మీరు షుగర్ పౌడర్ కూడా తీసుకోవచ్చండి, తీసుకుంటే కూడా తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ మీరు పచ్చిపాలు తీసుకున్నా పర్వాలేదు, కాసు కాసుకున్న పాలు అయితే పర్వాలేదు. సో నెక్స్ట్ ఇక్కడ బాండీ తీసుకున్నానండి. దాంట్లో కూడా ఒక హాఫ్ కప్ అయితే గీ తీసుకుంటున్నాను. అది కూడా మనం మెల్ట్ అయిపోయి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. దాంతో నేను ఇక్కడ టూ బౌల్స్ అయితే నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం అది. నేను ఇక్కడైతే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు తీసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అయితే ఇలాచీ పౌడరు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండి, కొద్దిగా వేసుకోండి సాల్ట్. నెక్స్ట్ ఇక్కడ మనం మెల్ట్ అయిపోయిన గీ కూడా వేసేసుకున్నామండి. కొంచెం వేడివేడిగానే వేసుకోవాలి ఇది పిండిలో, అప్పుడే మనకి crispy అనేది వస్తుంది shakkarpara. నెక్స్ట్ ఇక్కడ మిక్స్ చేసుకున్నాను. చూడండి, చేతితో ఇలా మిక్స్ చేసుకుంటే మనకు ముద్దలా అవ్వాలన్నమాట పిండి. సో దీని తర్వాత మనం ఇక్కడ మెల్ట్ అయిపోయిన షుగర్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇది చూసుకుని వేసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండండి. ఒకేసారి వేసుకుంటే మనకి ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడూ డవ్ని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇక్కడ ఎప్పుడు ముద్దలా ఉండాలి, మనకి ఒక గట్టి ముద్దలా అయితే రావాలండి. చపాతీ పిండిలా ఇలా రావాలి చపాతీ ఒత్తుకోవడానికి. సో నెక్స్ట్ ఇక్కడ నేనైతే చపాతీ ఒత్తుకుంటున్నానండి. చూడండి, ఇలా ఒత్తుకుంటూ ఉండాలి, నాలుగు పక్కల ఒత్తుకుని చపాతీలాగే అండి చేసేసుకోవాలి. సో మనం ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే సుతలైతే పగులుతాయండి. మనకి ఇలా ఎప్పుడు పగులుతుంది మనకి, మనం కట్ చేసుకుందాం దాన్ని. ఇలా పగులుతూ అది కామన్ అండి అది, ఎందుకంటే గట్టిగా కలుపుకుంటాం కదా మనం. సో ఇవి కట్ చేసుకుని మనం మొత్తం తీసేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనకి ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే నేను ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా కట్ చేసుకోండి ఇలా. చూడండి, ఇంత దలసరిగా అయితే చేసుకోవాలి మనము. సో దీన్ని చేసుకున్న తర్వాత ఇక్కడ బాండీలో నేను ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టుకున్నానండి, వేడైపోయింది. సో వెంటనే ఇవి వేసేసుకోవాలండి. వేడి ఆయిల్లోనే వేసుకోవాలండి, చల్లగున్న ఆయిల్లో మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం వేడివేడిగా ఉన్న ఆయిల్లోనే వేసుకోండి. వేసుకున్నదన్నీ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం దాంట్లో వేపుకుంటూ ఉండండి. మనకి ఎరుపు కలర్ అనేది వస్తుంది. ఇలా వచ్చాక తీసేసుకోండి ఇలా బయటకి ఆయిల్లోంచి. చూడండి, ఎంతో crispy ఉండే మన shakkarpara అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా ఈజీ కదా ప్రాసెస్ ఇది. ఇలా మనకి చాలా crispy కూడా వస్తుంది లోపల.
సో తింటుంటే అలా మనకి నోట్లో అయితే కరిగిపోతున్నాయండి. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు ఇలా చేసుకుంటే మీరు. హెల్తీ కూడా మనకి ఇంట్లో చేసి పెడితే మనం. సో ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా ఈజీగా ఉంది ప్రాసెస్. ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయండి shakkarpara. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈరోజు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.